ఖమ్మం మద్యగేటు వద్ద అండర్ బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టాలని పలు పార్టీల నేతలు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా అఖిలపక్షం పార్టీల నాయకులు రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. అనంతరం ర్యాలీగా వెళ్లి రైల్వే అధికారులకు వినతి పత్రం అందించారు. తరచూ రైల్ గేటు మూసి ఉండటంతో స్థానిక వ్యాపారస్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నట్లు చెప్పారు. అండర్ బ్రిడ్జ్ నిర్మాణంతో ఈ ప్రాంతంలో ఉండే ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉంటుందన్నారు.
చేస్తా అంటున్నారు. ఇంత ముందైతే మళ్ళీ ఇంకో నెల రోజులు పొడిగిస్తాం, ఎప్పటిదాకా తెరుస్తాం మాకు తెలియదని చెప్పిన వాళ్ళు ఇప్పటికిప్పుడు సాయంత్రం పొడిగిస్తా అన్నారు. ప్రజల యొక్క ఇక్కడైతే ఏదైతే ఈ క్రియాశీలత వాళ్ళకి కనపడిందో, ఈ బ్రిడ్జి కట్టకపోతే, గేటు లేకపోతే ఈ ప్రజలందరికీ ఇబ్బంది అవుతుందని తెలుసుకున్న తర్వాత వాళ్ళు ఈ విధంగా వచ్చారు. అంత ముందు కూడా వాళ్ళు ఆర్యూబీకి అవకాశం లేదు, దానికి చాలా ఇబ్బంది ఉన్న పరిస్థితి, ROB road over bridge ruled out అన్న వాళ్ళు ఇప్పుడు ఆర్యూబీ కడతా అన్నారు. అది ఎంతవరకు సాధ్యమైద్దోనో మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మా తరపున అన్ని రాజకీయ పార్టీలు, ఇక్కడ ఛాంబర్ ఆఫ్ కామర్స్, అదేవిధంగా పరిరక్షణ కమిటీ, ఇక్కడ మన మినిస్టర్లు, ఎంపీలు అందరిని కలుసుకుంటాం. తప్పకుండా ఆర్యూబీ కట్టకపోతే మాత్రం 3 టౌన్ ప్రాంతం మొత్తం నిర్మాణం అవుతుంది.
గత నెల రోజుల నుంచి పూర్తి స్థాయిలో ఆపేశారు మూడవ లైన్ విస్తరణ పేరుతోటి. అలాగే రాబోయే కాలంలో కూడా స్లోగా మూస్తారని ఒక ఆలోచన చేశారు. దానికి మరి ఈరోజు 3 టౌన్ ప్రాంతం సంబంధించిన పెద్దలందరం కూడా కూర్చున్నాం, మనం మాట్లాడుకున్నాం. ఖచ్చితంగా ఇక్కడ ఎందుకంటే చూస్తున్నాం మనం ఎక్కడ ఏ లీడర్ అడిగినా ఆర్యూబీ ఆర్ఓబీలు చాలా ఈజీగా ఇస్తున్నారు. వేలాది కోట్ల రూపాయలని మనం ఖర్చు పెడుతున్నాం. ఇలాంటి సమయంలో మరి 3 టౌన్ సంబంధించి ఉన్నటువంటి ఏకైక మార్గాన్ని ఎవరు పట్టించుకోకపోవడంతో మరి 3 టౌన్లో ఉన్నటువంటి అన్ని పక్షాలని అలాగే ఛాంబర్ ఆఫ్ కామర్స్ పెద్దలందరూ కూడా కూర్చున్నాం. ఖచ్చితంగా ఇది చేయాలని చెప్పి మరి నిన్న నుంచి మరి ఒక ఉద్యమంలాగా ముందుకు వచ్చాం. మరి పెద్దలందరూ కూడా రైల్వే మినిస్టర్ని కలిశారు. ఇప్పుడే మిత్రుడు చెప్పినట్టు వర్క్ కూడా ఏదో స్టార్ట్ చేశారు. ఏదేమైనప్పుడు కూడా ఆర్యూబీ అనేది ఇమ్మీడియట్గా పెట్టాలి. దానికి సంబంధించిన ఏ సమస్య వచ్చినా మీ అందరం కూడా ఉమ్మడిగా ఉండి ఆ కన్సర్న్ అధికారులతో కూడా మాట్లాడి ఆ సమస్యను కూడా పరిష్కరిస్తామని రైల్వే వాళ్ళకి చెప్పాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆర్యూబీ అనేది శాంక్షన్ అవుతుంది, వర్క్ స్టార్ట్ అవుతుందని చెప్పి హామీ ఇచ్చారు. ఒకవేళ అది మళ్ళీ స్టార్ట్ కాకపోతే ఖచ్చితంగా అందరిని కలుపుకొని మళ్ళీ ఉద్యమ రూపంలో ఖచ్చితంగా ఇది సాధించుకుంటామని మీ ద్వారా తెలియజేస్తాం.
ఉన్నటువంటి మెయిన్ గేట్ ఇక్కడ మరి ఈ రోజున రైల్వే వారు మూసేయడం జరుగుతుంది. దానికి ఆల్టర్నేటివ్గా ఆర్ఓబి అండ్ ఆర్యూబి ఈ రెండింటికి అవకాశం ఉంటుంది. కానీ ఆర్ఓబికి అవకాశం లేదన్నారు, ఆర్యూబికి అవకాశం ఉంది అంటున్నారు. కాబట్టి ఆర్యూబి అయినా సరే మరి ముందే మాకు అనౌన్స్ చేసినట్లయితే అసలు ఇవాళ ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఈ రోజున ఇవాళ అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి 3 టౌన్ ప్రాంతంలో ఉన్నటువంటి 1,00,000 జనాభా అటు నుంచి ఇటు పోవాలన్నా ఇటు నుంచి అటు పోవాలన్నా కానీ వే ఇది ఒక్కటే. కాబట్టి ఇక్కడ తప్పనిసరిగా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఈ అవసరాన్ని గుర్తించి మీ అందరం కూడా 3 టౌన్లో ఉన్నటువంటి అన్ని వర్గాలు, అన్ని రాజకీయ పార్టీలు, అన్ని వ్యాపార వర్గాలు కూడా దీనికి రైల్వే అండర్ బ్రిడ్జ్ నిర్మించాలనే ఉద్దేశంతో ఈ రోజున మన రైల్వే ఆఫీసర్ని కలవడం జరిగింది. వారు ఆర్యూబీకి అవకాశం ఉన్నది చేస్తామని చెప్పి హామీ ఇవ్వటం కూడా జరిగింది. అది మాకు కార్యరూపణ దాల్చినప్పుడే మాకు అది కరెక్ట్ అవుతుందని చెప్పి మేము అభిప్రాయపడుతున్నాం. ఇది మాకు అనౌన్స్ చేసేంత వరకు కూడా ఈ అన్ని వర్గాలు కూడా ఈ ఉద్యమం అనేది ఆగదు. కాబట్టి మరి ఇది తప్పనిసరిగా ఇది ఛాంబర్ ఆఫ్ కామర్స్ తరఫున మరి ఈ రోజున వ్యాపార వర్గాలందరి తరఫున మేము ఈ రోజున ఈ అవసరం ఉన్నటువంటి బ్రిడ్జిని మేము అడగటం జరుగుతుంది. కాబట్టి ఇది అందరినీ కూడా ఇక్కడ ఉన్నటువంటి మినిస్టర్ని, సెంట్రల్ మినిస్టర్ని కూడా మేము కలిసి ఈ ఆర్యూబీని శాంక్షన్ అయ్యేంత వరకు కూడా మేము ఊరుకోమని చెప్పి తెలియజేస్తున్నాం.
మూయటం వల్ల త్రీ టౌన్ ప్రాంతంలో వ్యాపారాలు, అట్లాగే వన్ టౌన్ ప్రాంతంలో వ్యాపారాలు కూడా తీవ్రమైన నష్టం జరుగుతుంది. వన్ టౌన్ టూ టౌనే త్రీ టౌనే కాకుండా టూ టౌన్ కూడా ఇబ్బందికరంగా ఉన్నది. కాబట్టి దీన్ని ఎమ్మటే చేపట్టాల్సిన అవసరం కేంద్ర ప్రభుత్వం మీద ఉన్నది. అనేక సంవత్సరాలుగా 80 అంటే ఇది 2025, 45 సంవత్సరాలు బట్టి ఈ ఉద్యమం సాగుతున్న పరిస్థితి ఉన్నది. 45 సంవత్సరాలు బట్టి సాగుతున్న ఈ ఉద్యమానికి సహకరించాల్సిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సక్రమంగా వ్యవహరించిన పరిస్థితి మనం చూస్తున్నాం. కాబట్టి వెంటనే ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి దీనికి కావాల్సిన పరిష్కార మార్గాన్ని ఎతకాల్సిన అవసరం ఉంది. అనేక ప్రతిపాదనలు వచ్చినప్పటికీ కూడా ఆ ప్రతిపాదనలన్నింటినీ పరిశీలించి ఏది ప్రజలకి లేదు ఈ ప్రాంత వ్యాపారస్తులకి, వన్ టౌన్ ప్రాంత వ్యాపారస్తులకి, టూ టౌన్ ప్రాంత వ్యాపారస్తులకి, ప్రజలకి ఏది లాభదాయకంగా ఉంటుందో దాన్ని ఎంచుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ డిమాండ్ కోసం రానున్న కాలంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం త్రీ టౌన్ పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో, అదేవిధంగా మా సిపిఎం పార్టీగా కూడా పెద్ద ఉద్యమం చేపడుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఖమ్మం 3 టౌన్ నుంచి 1 టౌన్ 2 టౌన్ పోవడానికి ఇది ఒకటే మార్గం. 3 టౌన్లో వేల కోట్ల రూపాయల వ్యాపారం జరుగుతూ ఉన్నా ఫస్ట్ నుండి కూడా 3 టౌన్ నష్టపోతూ ఉంది. దాంతో పాటే ఏదైతే ఈ మధ్య గేటు ఉన్నదో, మధ్య గేటు ఇంతకుముందు పాదచారులకు కూడా ఉపయోగపడే మధ్య గేటును కూడా మూసేసి దాదాపు 2 నెలలు కావస్తున్నా దాన్ని తెరిచే భాగ్యం కోలుకోలేదు ఇంకా 3 టౌన్ ప్రజలు. అందుకే చెప్తా ఉన్నాం, ఈ రోజులో ఏదైతే అండర్ బ్రిడ్జ్ ఉన్నదో అది నిర్మాణం జరిగేంత మటుకు 3 టౌన్ పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో పోరాటం చేస్తామని సిపిఐ పార్టీ నుంచి.